Good morning. మన చిన్నతనంలో అమ్మమ్మలు చెప్పే కథలు ఎన్నో ఫన్నీ కథలు విని ఉంటాం మనం. అలాంటి ఒక ఫన్నీ కథని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఉసిరికాయంత ఊరిలో మునక్కాయంత ముసలమ్మకి బంగాళదుంపంత బంగారం ఉంది. బంగాళదుంపంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేస్తుంది. అది దొండకాయంత దొంగోడు చూసి తాటికాయంత తాళం పగలకొట్టి బంగాళదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు. అప్పుడు మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీసుకి కాకరకాయంత కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడు పొట్లకాయంత పోలీసు జీడికాయంత జీప్ వేసుకొని లవంగం అంత లాఠీ తీసుకొని దొండకాయంత దొంగోణ్ణి జామకాయంత జైల్లో వేసి మునక్కాయంత ముసలమ్మకి బంగాళదుంపంత బంగారాన్ని తిరిగి ఇచ్చేస్తాడు. Thank you.